గురువు చేతి గురు.
Happy birthday.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ.
మామయ్య, సైదరమాయ, సైదరమాయ.
అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాని ఏర్పాటు చేశారు. అనంతరం పార్క్ సెంటర్లో ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం అంబేద్కర్ పార్క్ సెంటర్లో మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారని, భారీ వర్షాలకు ప్రజలు నష్టపోయిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ వయసులో కూడా సమయంతో పని లేకుండా వర్షాలను సైతం లెక్క చేయకుండా నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వారి కష్టసుఖాలు తెలుసుకుని వారికి అండగా నిలబడడం జరుగుతుందని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో శవ రాజకీయాలు చేస్తూ నారని ఎన్నికల అనంతరం ఆయన 3 సార్లు బయటికి రావడం జరిగిందని, మాచర్ల మాజీ శాసనసభ్యులు జైల్లో ఉంటే కలవడం కోసం ఒకసారి, వినుకొండలో జరిగిన హత్యకు సంబంధించి ఒకసారి, విశాఖలో జరిగిన సంఘటనలో మరొకసారి బయటికి వచ్చి శవ రాజకీయాలు చేయడం జరిగిందని, రాష్ట్ర ప్రజలు వరదలతో ఇబ్బందులు పడుతుంటే బయటికి రాలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఘాటుగా విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ వ్యవస్థాపకులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమం ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులను, కార్యకర్తలను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అభినందించారు.
ఉప ముఖ్యమంత్రి గారు మరి సినిమా రంగంలో పవర్ స్టార్గా ఎదిగి అదే పవర్ తోటి ఈరోజు రాజకీయ రంగంలో కూడా తనదైన శైలిలో దూసుకు వెళ్తున్న పవన్ కళ్యాణ్ గారి 56వ జన్మదినం సందర్భంగా మరి అశేష అభిమానుల మధ్య ఈ జన్మదిన ఉత్సవాలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి మాచర్ల నియోజకవర్గ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అలాగే అశేష అభిమాన ప్రజల తరఫున కూడా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు అంచెలంచెలుగా ఏ విధంగా అయితే సినిమా రంగంలో ఎదిగారో అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ఉన్నతమైన స్థానానికి, మరింత ఉన్నతమైన స్థానానికి ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరి ఈరోజు పచ్చదనాన్ని పెంచాలి అనే ఒక కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మొన్న నరసరావుపేటలో దురదృష్టవశాత్తు వర్షం వలన ఇదైనప్పటికీ కూడా వారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కార్యకర్తలందరూ కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు.
మరి గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే పచ్చని చెట్లన్నీ కూడా కొట్టేసేవాడు. పచ్చగా ఉండాలి, జనం పచ్చగా ఉండాలి, మరి వాతావరణం పచ్చగా ఉండాలి, ప్రజల జీవితాలు పచ్చగా ఉండాలని మేము ఆకాంక్షిస్తాం. వాళ్ళు మాత్రం ఎప్పుడు శవరాజకీయాల్ని చేసుకుంటూ శవం ఎక్కడ వాసన వస్తుందా అని చెప్పి నిరంతరం వెయిట్ చేస్తూ ఉంటారంట. శవం వాసన వస్తే అదేదో సినిమాలో ఉంటది, శవం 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 అని చెప్పేసి కేకలు పెట్టుకుంటూ నిద్రలేస్తుంటారు. ఈరోజు వైసీపీ నాయకుల ఆలోచన విధానం కూడా అలానే ఉంది. ప్రమాదవశాత్తు ఎక్కడైనా ఎవరైనా చనిపోతే దాన్ని రాజకీయం చేసి అక్కడేదో వీళ్ళు ఉద్ధరించినట్టుగా, ఇక్కడేదో అన్యాయం జరుగుతున్నట్టుగా గ్లోబల్ ప్రచారాలు చేసుకుంటూ బతుకుతా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో కృష్ణా జిల్లా ప్రాంతంలో మరి ఏ విధంగా వరదలు ముంచెత్తితే 73 ఏళ్ల వయసులో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్డీఏ కూటమి మంత్రులు కానీ ఏ విధంగా రాత్రింబవళ్లు కష్టపడుతున్నారు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విపత్కర పరిస్థితులు వచ్చినా, రాష్ట్రంలో ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఆయన తాడేపల్లి ప్యాలెస్ వదిలి బయటకు వచ్చేవాడు కాదు. ప్రజాపాలన అంటే ఇట్లా అంకిత భావం ఉండాలి. అదే అంకిత భావంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం గతంలో వైసీపీ పాలన వలన ఈ రాష్ట్రం ఏ విధంగా విధ్వంసమైందో
నాన్ స్టాప్గా అంతే పెట్టుకున్నావు, కట్ అయిద్ది అసలు.
దాన్ని సరిదిద్దే ప్రయత్నంగా గత 3 నెలల కాలంలో
పెట్టుకుంటానికి కూడా ఇబ్బందే కదా. అదే నేను అనేది, వార్త పంపించుకుంటాం కూడా కష్టమే కదా.
మరి ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, కేంద్ర పెద్దల సహకారంతో ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించే కార్యక్రమాన్ని నడుం కట్టుకొని 18 గంటలు పనిచేస్తున్నారంటే ఇది పరిపాలన అంటే ఇది. మొన్న విశాఖపట్నంలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో ఒక చిన్న సంఘటన జరిగి కొంతమంది చనిపోతే అక్కడికి వచ్చి కూడా శవరాజకీయాలు చేసిపోయిన సంస్కృతి ఈ వైసీపీ పాలకులు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి శవాన్ని అడ్డం పెట్టుకుని సంతకాలు పెట్టుకునే కార్యక్రమం మొదలు పెట్టుకుని కోడికత్తి దాడి కానీ, వివేకానంద రెడ్డి గారి హత్యను కానీ ప్రతిదీ ఈ శవరాజకీయాలు చేయటం అనేది ఈ వైసీపీ పాలకులకు పరిపాటిగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధుంటే అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రజల సమస్యల్ని ప్రస్తావించాలి. పిరికి పందలా పారిపోయి అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ఆయన 2-3 సందర్భాల్లో ఈ రాష్ట్రంలో బయటకు వచ్చారు. ఒకటి, ఇక్కడి స్థానిక శాసనసభ్యుడు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే రీతిలో ఈవీఎంలను బద్దలు కొట్టి ప్రజల మీద బండ్లతో దాడులు చేసి కత్తులు కటార్లతోటి పెట్రోల్ బాంబులతోటి భయభ్రాంతులను చేసిన రోజు ఆయన జైల్లో పెడితే ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటూ సిగ్గు లేకుండా వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ సందర్భం, వినుకొండలో ఒక రౌడీ షీటర్ హత్యకు గురి కాబడితే అక్కడొచ్చి శవరాజకీయాలు చేశాడు. వచ్చినవాడు వాళ్ళని పరామర్శించడంతో ఆగకుండా మాచర్ల అదే వినుకొండ పట్టణంలో ఫ్లెక్సీలు చింపడం లాంటి విధ్వంసాలు సృష్టించారు. మూడవసారి విశాఖ వచ్చాడు. ఈ మూడు సందర్భాల్లో ఆయన మనస్తత్వాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి ఏదైతే ప్రజలకి వాగ్దానం చేసిందో వాటన్నిటికీ కూడా కట్టుబడి ఉంది. కొద్దిగా ఆలస్యం కావచ్చేమో కానీ ప్రజలకి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఏ విధంగా అమలు చేయాలనే ఒక ఆలోచనలు చేస్తూ దానికి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకొని పోవాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. ప్రతి వాగ్దానానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి కట్టుబడి ఉందని చెప్పి సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ, కొద్దిగా ఆలస్యం కావచ్చేమో కానీ ఆగేదేమీ లేదు, కూటమి తగ్గేదేం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.